హాయ్ అండి, welcome to Shri Venkatalakshmi handloom. నేను మీ వెంకట్ని. ఈరోజు మరొక లేటెస్ట్ వెరైటీతో మీ ముందుకు వచ్చాను. మైసూర్ సిల్క్లో కలంకారీ డిజైను, హాఫ్ అండ్ హాఫ్ శారీస్ ఇవన్నీ కూడా. ఆ వెరైటీ చూసేద్దాం. ఫస్ట్ శారీ వచ్చేసి బ్లూ కలరు, పైన అంతా ప్లెయిన్ వస్తుంది హాఫ్ శారీ. కిందికి వచ్చేటప్పటికి కలంకారీ డిజైన్ వస్తుంది, చాలా బాగుంది. అలాగే బోర్డర్ వచ్చేసి టెంపుల్ డిజైన్ లాగా వస్తుంది, 2 ఇంచెస్ బోర్డరు. అలాగే పైన కూడా సేమ్ బోర్డరే, 2 ఇంచెస్ బోర్డర్ వస్తుంది. 120 గ్రామ్స్ క్లాత్ వచ్చేసి మైసూర్ సిల్క్లో. పళ్ళు ఇది. బ్లౌజ్ వచ్చేసి ప్రింటెడ్ వస్తుంది డిఫరెంట్గా. వీటిలో కలర్ చూద్దాం. మరొక కలర్ వచ్చేసి dark purple colour, Kalamkari design, half sari plain, half sari Kalamkari, silk mark certified fabric వచ్చేసి ప్యూర్ క్వాలిటీ, ఎక్సలెంట్. మరొక కలర్ వచ్చేసి orange, full trendy colour orange. ఇప్పుడు డిజైన్ అయితే చాలా బాగుంది ఈ వెరైటీలో కూడా, ఈ కలర్ కాంబినేషన్లో. ఇందులో మరొక వెరైటీ, ఇది కూడా చాలా బాగుంది. పైన వచ్చేటప్పటికి ఫ్లోరల్ డిజైన్ వస్తుంది. అలాగే కిందికి వచ్చేటప్పటికి చెక్స్ విత్ బుట్టి స్టైల్ వస్తుంది, జుమ్కా డిజైన్. బోర్డర్ వచ్చేసి కంచి బోర్డర్ వస్తుంది, 3 ఇంచెస్ బోర్డరు. అలాగే పైన బోర్డర్ కూడా 3 ఇంచెస్ బోర్డర్ వస్తుంది. పళ్ళు వచ్చేసి రిచ్ పళ్ళు వస్తుంది. బ్లౌజ్ వచ్చేసి కాంట్రాస్ట్ వస్తుంది. ఈ శారీస్ పైన 20% డిస్కౌంట్ ఇస్తున్నాము. ఇందులో మరొక కలరు, ఈ కలర్ కూడా చాలా బాగుంది, గ్రీన్ కలర్ విత్ క్రీము. పళ్ళు వచ్చేసి గ్రీన్ వస్తుంది, అలాగే బ్లౌజ్ కూడా గ్రీనే వస్తుంది కాంట్రాస్ట్. ఇందులో మరొక డిజైన్, పైన వచ్చేసరికి కలంకారీ వస్తుంది, కింద బుటీ స్టైల్ వస్తుంది, checks. Premium quality, 120 grams cloth వచ్చేసి సిల్క్ మార్క్ సర్టిఫైడ్, చాలా బాగుంది ఫ్యాబ్రిక్ అయితే. ఈ శారీస్ పైన 20% డిస్కౌంట్ ఇస్తున్నాము. కావాలన్న వాళ్ళు స్క్రీన్ పైన నెంబర్కి స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేసి బుక్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని వెరైటీస్ కోసం మా షాప్ను ఒకసారి విజిట్ కండి. మా షాప్ అడ్రస్ వచ్చేసి మల్లికార్జున కాలనీ, కట్టమంచి, చిత్తూరు. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్.